అందరికీ నమస్కారం. నా పేరు రమ. మనసైన ప్రియుడా 6వ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. మరుసటి రోజు దేవ్ లేచేసరికి అంశిక ఆఫీస్కి వెళ్ళిపోయి ఉంటే దేవ్కు కమలం ఇచ్చిన కాఫీ మింగుడు పడక కప్ను విసిరికొట్టి, నువ్వెందుకు కాఫీ తీసుకొని వచ్చావు కమలమ్మ, అంశు ఎక్కడా అని అడుగుతాడు దేవ్. అంశికమ్మ ఉదయమే ఆఫీస్కు వెళ్ళిపోయింది కదా దేవ్ బాబు అని కమలమ్మ భయం భయంగా అంటుంది. What the వెళ్ళని నైట్ అంతగా చెప్పినా వెళ్ళిందా అది అని కోపంగా పల్లెనూరిన దేవ్ ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోతే కమలమ్మ పాపం అంశికమ్మ ఇంటికొచ్చాక దేవుబాబు ఏం చేస్తారో ఏంటో, శివయ్య నువ్వే ఆ అమాయకపు పిల్లని కాపాడాలని అనుకుంటుంది తన మనసులో. ఆఫీస్కి వెళ్ళిన అంశికకు అంతా కొత్తగా అనిపిస్తుంటే హరిచంద్ర గారు ధైర్యం చెప్తూ, భయపడాల్సిందేమీ లేదు తల్లి, కొత్త కదా కొంచెం కష్టంగానే ఉంటుంది, త్వరలో నీకే అలవాటు అవుతుంది, గంటలు గంటలు కష్టపడాల్సిన అవసరం నీకు లేదమ్మా, ఇది నీ ఆఫీస్ కూడా అని మర్చిపోకమ్మా అంటారు హరిచంద్ర. నా భయం అది కాదు తాతయ్య గారు, దేవ్ గురించే చెప్పకుండా ఆఫీస్కి వచ్చేశాను, అందుకే భయంగా ఉందని అంశిక అంటుండగానే తనకి ఎక్కిలు స్టార్ట్ అయితే వాటర్ గ్లాస్ ఇచ్చిన హరిచంద్ర గారు వాడే తలుచుకుంటున్నాడేమో అంశమ్మ అని అంటారు. అది తలుచుకోవడం కాదు తాతయ్య గారు, నా మీద కారాలు మిరియాలు గసగసాలు నూరుతుంటాడు మీ మనవడు అని మనసులో అనుకుంటుంది అంశిక. ఆఫీసులో పనిచేసే హెచ్ఆర్ రఘు వస్తే, రఘు తను నా మనవరాలు, ఆఫీసులో ఇంక నుంచి అన్నీ తనే చూసుకుంటుంది, తన సీట్ చూపించమని అంటారు హరిచంద్ర గారు. తాతయ్య గారు నా పోస్ట్ ఏంటని అంశిక అడిగితే నాకు పిఏగా ఉండు తల్లి అని అంటారు హరిచంద్ర గారు. సరే తాతయ్య గారని అంశిక క్యాబిన్కు వెళ్తే స్టాఫ్ అంతా పరిచయం అవుతారు. ఈవినింగ్ వరకు అన్నీ తెలుసుకున్న అంశిక ఈవినింగ్ విల్లాకి రిటర్న్ అవుతుంది. హాల్లోకి అడుగు పెట్టగానే భల్లుమని ఫ్లవర్ వాస్ ఆమె పాదం ముందు పగిలితే అడుగు లోపలికి పడదు అంశికకు. పీస్ పీస్ అయిన ఫ్లవర్ వాస్కు తలెత్తి చూస్తుంది అంశిక. హాల్ సెంటర్లో సోఫాలో కాలు మీద కాలేసుకుని కూర్చున్న దేవ్ కనిపిస్తే ఎర్రగా ఉన్న మొహం ఎంత కోపంగా ఉన్నాడో తెలుపుతూ ఉంటే అంశిక వెన్నులో చిన్నగా వణుకు స్టార్ట్ అవుతుంది. పైకి లేచి అంశిక దగ్గరికి వస్తూ, నాకు ఇష్టం లేదని తెలిసినా కూడా నువ్వు ఆఫీసు జాబ్ అంటూ వెళ్ళావు, నా మాట అంటే నీకు లెక్క లేదు కదూ అని దవడలు నొక్కి పెడుతూ అంటాడు దేవ్. దేవ్ నిన్ను చెప్పాను కదా జాబ్ చేయడం నాకు ఇష్టమని అని అంశిక అంటుంటే షటప్ అని చేతిని అడ్డుగా చూపిస్తూ, నేను నిన్ను పోషించలేని అసమర్థుడిననే అనే కదా నీ ఉద్దేశం అని అంటాడు దేవ్. నో దేవ్, నేను అలా అనలేదు, నువ్వు ఎలా అన్నా మీనింగ్ అదే, నా మాట నువ్వు విననప్పుడు నీ మాటకు కూడా నేను విలువివ్వను, ఇక నుంచి నాకు నచ్చినట్టు ఉంటాను, ఫ్రీడమ్ కావాలని ఆరాట పడుతున్నావు కదా, సో నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు తిరుగు, బట్ నన్ను క్వశ్చన్ చేస్తే I swear ఏం చేస్తానో నాకు కూడా తెలియదంచు అని దవడలు నొక్కి పెడుతూ కళ్ళు ఉరిమి అంటాడు దేవ్. దేవ్ ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావని బాధగా అడుగుతుంది అంశిక.
నీ వల్లే. నేనంటే నీకు లెక్కలేనప్పుడు నువ్వు కూడా నా ఆలోచనలో ఉండవని కఠినంగా అన్నాడు దేవ్. నీ మాట విననందుకు మేలిగో చూపిస్తున్నావా దేవ్? అది చూపిస్తే నువ్వింకా నా ముందు నిలబడి ఇలా మాట్లాడవని కోపంగా చెప్పిన దేవ్ తన గదికి వెళ్ళిపోతాడు. బాధగా అన్షిక లోపలికి అడుగు పెడితే కమలమ్మ అమ్మ కాఫీ తీసుకురానా అని అడుగుతుంది. వద్దమ్మా అని తనుంటున్న గదికి వెళ్ళిపోయి ఫేస్ వాష్ చేసుకుని బెడ్ మీద కూర్చొని నిన్ను మార్చుకోలేనా దేవ్ అని బాధగా అనుకుంటుంది అన్షిక. డిన్నర్ సమయం అవుతున్నా గదిలోనే ఉండిపోతుంది అన్షిక. దేవ్ గుర్తొచ్చి తను తినిపిస్తే కానీ అతను తినడని గుర్తొచ్చి జుట్టును ముడిపెట్టుకుని కిచెన్లోకి వెళ్ళి తనే లైట్గా ఉండేలా ఫుడ్ ప్రిపేర్ చేసుకుని దేవ్ కోసం వెళ్తుంటే అమ్మ బాబుగారు గదిలో లేరని అంటుంది కమలమ్మ. లేడా, ఎక్కడికి వెళ్ళాడు కమలమ్మ అని అన్షిక అడుగుతుంది. సాయంత్రమే బయటికి వెళ్ళిపోవడం చూశానమ్మా, ఎక్కడికో తెలియదని కమలమ్మ అంటే ల్యాండ్ లైన్ నుంచి దేవుకి కాల్ చేస్తుంది అన్షిక. స్విచ్ ఆఫ్ వస్తుంటే అన్షికలో భయం కూడా పెరుగుతుంది. దేవుళ్ళకు దండం పెట్టుకుంటూ అర్ధరాత్రి వరకు ఎదురు చూసిన ఆమెకు థార్ సౌండ్ వినిపిస్తే హాల్ నుండి పరిగెత్తుకుంటూ వెళ్ళి దేవుని చూసి హత్తుకుంటుంది అన్షిక. ఎక్కడికి వెళ్ళిపోయావు దేవ్, ఎంత భయమేసిందో తెలుసా అని ఏడుస్తూ అంటుంది అన్షిక. అన్షిక భుజాలు పట్టుకుని వెనక్కి దూరం జరిపిన దేవ్ ఇంకోసారి నన్ను హక్ చేసుకుంటే ప్రాణం తీస్తానని కోపంగా చెప్పిన దేవ్ తూలుకుంటూ ఇంట్లోకి వెళ్తే కన్నీళ్లు తుడుచుకున్న అన్షిక దేవ్ కోసం వెళ్తుంది. స్టెప్స్ ఎక్కుతూ తడబడుతున్న అడుగులకి దేవ్ అంటూ అన్షిక తాకబోతే don't touch me అని కోపంగా చెప్పి తన గదికి వెళ్ళిపోతాడు దేవ్. కిందకొచ్చిన అన్షిక ప్లేట్లో డిన్నర్ సర్వ్ చేసుకుని వాటర్ బాటిల్ తీసుకుని వెళ్తుంది. బెడ్ మీద పడిపోయిన దేవుని చూసి దేవ్ ప్లీజ్ కొంచెం తిని పడుకో అని అంటుంది అన్షిక. ఏయ్ నాకొద్దు, నా రూమ్ కూడా ఇంకా రాకు, గెట్ అవుట్ అని అంటాడు దేవ్. ప్లీజ్ కొంచెం తిను వెళ్ళిపోతానని దేవుని పైకి లేపి బెడ్ రెస్ట్ కానించి కష్టంగా నాలుగు ముద్దలు తినిపిస్తుంది అన్షిక. ఆకలిగా ఉన్న మొండిగా ఉన్న దేవ్ అన్షిక పెడుతున్న తిని ఇంకా పోవే, నీదసలు లవ్వే కాదని అంటాడు దేవ్. అది నువ్వెలా చెప్పగలవు దేవ్, ఎవరినైనా నువ్వు లవ్ చేశావా అని అంటుంది అన్షిక. చేశాను, మా అమ్మను వదిలేసి వెళ్ళిపోయింది. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఒంటరి జీవితం అలవాటు అయిపోయింది. అందరూ నా ఆస్తి కోసం ఆశపడ్డ వాళ్ళే, బట్ you different Anshu. నేను ఇంతవరకు నీలాంటి అమ్మాయిని చూసిందే లేదు. క్యారెక్టర్ కోసం ప్రాణం కూడా లెక్క చేయవే. నా ఆస్తి అన్న ఆశ లేదు. నా పక్కలోకి వచ్చిన అమ్మాయిల్లా లైఫ్ని ఎంజాయ్ చేసే మెంటాలిటీ లేదు. You are unique one Anshu అని మత్తుగా తాగిన మైకంతో అంటాడు దేవ్. దేవ్ బొంగురుపోయిన గొంతుతో పిలిచింది అన్షిక. బెడ్ మీద పడిపోయి పోవే, నా ముందు కనిపిస్తే కొట్టేస్తాను. నువ్వు కూడా ప్రేమ లైఫ్ లాంగ్ ఉంటానని ఆశ కలిగించి మధ్యలోనే వదిలేసి వెళ్ళిపోయే రకానివని అర్థమైందని అంటాడు దేవ్. ఎందుకు వెళ్తాను దేవ్, నువ్వే కావాలి, పెళ్లి చేసుకో దేవ్, లైఫ్ లాంగ్ ఉంటానని అంటుంది ఏడుస్తూ బాధగా అన్షిక. ఆన్సర్ రాకపోతే దేవ్ నిద్రపోయాడని బోర్లా పడుకున్న దేవుని చూసి పాదాలకున్న షూ తీసి బ్లింక్ అవుతున్న మొబైల్ ప్యాంట్ పాకెట్ నుంచి తీస్తుంది. మైథిలి నుంచి message, Dev I love you so much, I am missing you అని అన్న మెసేజ్ చూసి టేబుల్ మీద ఉంచి లైట్స్ ఆఫ్ చేసి దేవ్ తల నిమిరి ఎప్పుడు నీకు నా బాధ అర్థమవుతుంది దేవ్ అని ప్రేమగా నుదుటి మీద ముద్దాడి వెళ్తుంటే don't go Anshu అని దేవ్ ఆమె చేయి పట్టుకొని తన మీదకి లాక్కుంటాడు. నేరుగా వెళ్ళి బెడ్ మీద పడితే దేవ్ అన్షిక గుండెల్లో మొహం దాచుకొని కళ్ళు మూసుకుంటాడు. నడుమును చుట్టుకొని తన మీద బరువును మోపిన దేవుని చూస్తూ జుట్టులోకి చేతుల్ని జనిపి నిమురుతుంది. కానీ అంతలోనే ఆ బెడ్ మీద తన నెంబర్ ఎంతో గుర్తొచ్చి, అదే బెడ్ మీద తన నెంబర్ ఆఫ్ గర్ల్ ఫ్రెండ్స్తో నైట్ అవుట్స్ గుర్తొచ్చి కంపరంగా అనిపించి దేవును బెడ్ మీదకి నెట్టి ఏడుస్తూ కిందకి వెళ్ళిపోతుంది అన్షిక. తన గదికి వెళ్ళిపోయి ఫేస్ వాష్ చేసుకుని ఏడుస్తూ పడుకున్న అన్షికకు తన జీవితం ఏంటనే ఆలోచనలో పడుతుంది. మార్నింగ్ లేట్గా లేచిన దేవ్ ఫ్రెష్ అయి షర్ట్ వేసుకుని బటన్స్ పెట్టుకుంటూ కమలమ్మ అని పిలుస్తాడు. తలుపు నాక్ చేసిన సౌండ్కి తల తిప్పి చూస్తాడు దేవ్. బ్లాక్ డ్రెస్లో ఉన్న అన్షిక కాఫీ అని టేబుల్ మీద ఉంచితే నిన్నెవరు తీసుకొని రమ్మన్నారని కోపంగా అడుగుతాడు. నీ అవసరాలు నేనే చూసుకోవాలని నువ్వు ముందే చెప్పావు కదా దేవ్ అని అన్షిక అంటే ఆ కాఫీ కప్ని నేల మీద కిసిరికొట్టి అది ఇప్పుడు అప్పుడు కాదు, గెట్ అవుట్ అని అరుస్తాడు దేవ్. బాధగా పగిలిన కాఫీ కప్ని చూస్తూ కిందకు వంగి పగిలిన ముక్కలను చేతులకు తీసుకుంటుంది అన్షిక. పగిలిన పీస్ అన్షిక వేలికి గుచ్చుకుంటే బ్లడ్ వస్తున్నా వేలిని చూసుకుని డస్ట్బిన్లో పడేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అన్షిక. దేవ్ మొబైల్ తీసుకొని హాల్లోకి వస్తే అన్షిక కోసం కార్ రెడీగా ఉంటుంది. దేవ్ బ్రేక్ఫాస్ట్ వడ్డించనని అన్షిక అడిగితే అక్కర్లేదని కోపంగా చెప్పి డ్రైవర్ని కాల్ చేసేలా చూస్తాడు దేవ్. తన బైక్ స్టార్ట్ చేసుకుని దేవ్ వెళ్ళిపోతే మేడం టైం అవుతోందని పిలుస్తున్న డ్రైవర్ వాయిస్కు తన గదికి వెళ్ళి బ్యాగ్ తీసుకొని కారులో వెళ్ళి కూర్చుంటుంది అన్షిక. వెళ్తున్న దేవ్ బైక్ను చూస్తున్న అన్షిక దేవ్ బైక్ లెఫ్ట్ వైపు వెళ్ళిపోతుంది. ఇలా వెళ్తే ఏమొస్తుందని డ్రైవర్ని అడిగింది అన్షిక. ఇటువైపు హై క్లాస్ వాళ్ళు ఉండే క్లబ్, పబ్, హోటల్స్, రిసార్ట్స్ ఉంటాయి మేడం అని అంటాడు ఆ డ్రైవర్. కార్లో వెళ్తున్న అన్షికకు బిర్లా మందిరం కనిపిస్తే ఒక్క నిమిషం కారు ఆపండి అని అంటుంది అన్షిక. ఏమైంది మేడం? ఏం లేదు, గుడికి వెళ్ళేసి వస్తాను, ఒక్క 5 మినిట్స్ అని చెప్పి గుడిలోకి వెళ్తుంది అన్షిక. బాలాజీని దర్శించుకుని దయాంశ్ దేవ్ పేరు మీద అర్చన చేయండి స్వామి అని అంటుంది అన్షిక. గోత్రం చెప్పమ్మా. గోత్రం తెలియని అన్షిక మౌనంగా ఉండిపోతే పైడిపాల గోత్రం స్వామి అని అంటారు ఓ 45 ఏళ్ల వయసున్న వ్యక్తి. ఇంతకు ముందు ఇంటికొచ్చింది ఈయనే, దేవ్ వెలుపని కోపడ్డాడు కూడా అని ఆయన అన్షిక ఆయన్నే చూస్తుంటే అర్చనయ్యాక ఇటు రా తల్లి అని పిలుస్తారాయన. హారతి కళ్ళకద్దుకొని ఆయన వెంట నడిచిన అన్షిక మీరు దేవ్ తండ్రి గారు కదండి అని అంటుంది. అవునమ్మా, ఎలా ఉన్నావని అడుగుతారాయన. అన్షికకు ఏం సమాధానం చెప్పాలో కూడా అర్థం కాక మౌనంగా ఉండిపోతే చిన్నగా నవ్విన ఆయన, నా పేరు గోవర్ధన్ చౌదరి తల్లి, నీ మౌనంలోనే నాకు సమాధానం తెలుస్తోందమ్మా అని అంటారు. మీరేమనుకోనంటే ఒకటి అడగనా అని అన్షిక అంటే, నువ్వేం అడుగుతావో తెలుసమ్మా, దేవుకి ఎందుకు నా మీద కోపమని, అదే కదా నువ్వు అడగాలనుకున్నదని ఆయన అంటారు. అని అన్షిక అంటే, సుమన నా భార్య, నన్ను భరించింది, నన్ను అమితంగా ప్రేమించి నాలో మార్పు కోసం ఎదురుచూసిందమ్మా, కానీ తన చావుకు నేనే కారణమయ్యానని ఆయన కన్నీరు పెట్టుకుంటే ప్లీజ్ అంకుల్ ఏడవకండి అని అంటుంది అన్షిక. కన్నీళ్లను చేతి కర్చీప్తో తుడుచుకొని ఆఫీస్కే కదా తల్లి వెళ్ళమ్మా, నేను తర్వాత కలిసినప్పుడు నీకు అన్నీ తెలుస్తాయి. కానీ దేవుని మాత్రం వదలకమ్మా. చిన్నప్పటి నుంచి అందరూ ఉండి తరతరాలు కూర్చొని తిన్నా తరగని ఆస్తి ఉండి కూడా ఎవరూ లేని అనాథలా పెరిగాడు తల్లి. నీ ద్వారానే వాడిలో మార్పును చూడగలను. ఎప్పటికైనా వాడి తండ్రిని నోరారా నాన్న అని పిలవకపోతాడా అనే ఆశ అమ్మా అని ఆయన వెళ్ళిపోతే మేడం టైం అవుతోందని డ్రైవర్ పిలుస్తాడు. వస్తున్నానని చేతిలో ఉన్న కుంకుమ నుదుటన రాసుకుని వెళ్ళి కారులో కూర్చుంటుంది అన్షిక. కారు ఆఫీస్ ముందు ఆగితే కార్ దిగి లోపలికి వెళ్ళిన అన్షికకు స్టాఫ్ అందరూ గుడ్ మార్నింగ్ చెప్తే గుడ్ మార్నింగ్ అని తిరిగి విష్ చేసి చైర్మన్ క్యాబిన్కు వెళ్తుంది. రామ్మ అన్షిక, ఈరోజు లేట్ అయిందేంటి తల్లి, వాడేమైనా బాధ పెట్టాడా అని అడుగుతారు హరిచంద్ర గారు. లేదు తాతయ్య గారు, వచ్చే దారిలో గుడి కనిపిస్తే వెళ్ళాను, అక్కడ దేవ్ తండ్రి గారు కనిపించారు, అందుకే లేట్ అయిందని అంటుంది అన్షిక. ఓ గోవర్ధన్ కలిసొచ్చావా, సరే వెళ్ళమ్మా అని అంటారు హరిచంద్ర గారు. తాతయ్య గారు మీరేమనుకోకపోతే దేవ్ తల్లిగారు ఎలా చనిపోయారో తెలుసుకోవచ్చా అని అడుగుతుంది అన్షిక. చెప్తానమ్మా, నువ్వు తెలుసుకోవాలి దేవ్ ఎందుకు ఇలా తయారైపోయాడు. సుమన నా కోడలు, అల్లారు ముద్దుగా పుట్టింట్లో పెరిగింది. తన తండ్రికి ఒక్కగానొక్క కూతురమ్మ. మా స్థాయికి తగ్గ కుటుంబం. అన్నింటికీ మించి గోవర్ధన్కు సరైన అమ్మాయని నేనే మాట్లాడి సంబంధం ఫిక్స్ చేసి పెళ్లి జరిపించాను. కానీ నా కొడుకు చేసిన అతిపెద్ద తప్పు, పెళ్ళైన తర్వాత కూడా సుమనకు టైం ఇవ్వకుండా ఆఫీస్ వ్యసనాలంటూ ఆమెను నిర్లక్ష్యం చేశాడు. ఆలోపే దేవ్ పుట్టేశాడమ్మా. పెరుగుతున్న బాధ్యతలకు ఇంట్లో భార్యని కొడుకుని సమయం కేటాయించలేకపోయాడు. కానీ ఏది తక్కువ కాకుండా చూసుకున్నాడు తల్లి. పార్టీలు, విదేశాలు వెళ్లడం, స్టేటస్ తలకి ఎక్కడం వల్ల సుమనను పట్టించుకోవడం మానేశాడు అమ్మ. భర్త మీద దిగులుతో ఒకరోజు సుమన మెట్ల మీద నుంచి కిందకు జారి పడిపోయింది. దేవ్ చిన్నపిల్లాడు, ఓ 7 ఏళ్లుంటాయి. అప్పటికే సుమన గర్భవతి. తండ్రికి కాల్ చేశాడు, కానీ వాడు పనిలో ఉండి పట్టించుకోకపోతే నాకు కాల్ చేశాడమ్మా. కానీ దురదృష్టవశాత్తు అప్పటికే సుమన చనిపోయింది. అప్పటి నుంచి దేవ్ మనసులో తండ్రి మీద ద్వేషం పెంచుకున్నాడు. సరైన సమయానికి సుమనను హాస్పిటల్ చేర్చుంటే తల్లితో పాటు కడుపులో ఉన్న తన చెల్లి కూడా ఈరోజు దేవుతో ఉండేదని దేవ్ ఆవేదన అంశమ్మ. అన్షిక కళ్ళ వెంబడి కన్నీళ్లు జారిపోతుంటే దేవ్ ఒంటరిగా ఉంటూ తల్లి లేక ఎంతలా నలిగిపోయాడో ఊహిస్తూ, తాతయ్య గారు దేవ్ అందుకేనా ఇంత మొండిగా తయారైందని అంటుంది. ఇదే కారణం తల్లి, మొండిగా తయారయ్యాడు. ఎవరితోనూ కలిసేవాడు కాదు. ఒంటరిగా ఉండడం అలవాటు చేసుకున్నాడు. చదువుల కోసం అందరికీ దూరంగా డెహ్రాడూన్ వెళ్ళిపోయాడు. అక్కడే ఉన్నాడు. తర్వాత పై చదువుల కోసం యూకే వెళ్ళిపోయాడు. అప్పటి నుంచి వాడు పూర్తిగా మారిపోయాడమ్మా. అన్షిక కన్నీళ్లు తుడుచుకొని, మీరు బాధపడకండి తాతయ్య గారు, దేవుని నేను మార్చుకుంటానని స్థిరంగా అంటుంది. చాలమ్మా, నువ్వు ఆ మాట అన్నావు, ఇప్పుడు నీకు నీ వల్ల నాకు నిశ్చింతగా ఉందని అంటారు హరిశ్చంద్ర గారు. నేను వర్క్ చూసుకుంటాను తాతయ్య గారు అని అన్షిక తన వర్క్ ప్లేస్కి వెళ్తుంది. ఆఫ్టర్నూన్ వరకు వర్క్ నేర్చుకున్న అన్షిక మధ్యాహ్నం లంచ్ టైం అవుతుంటే దేవ్ తిన్నాడో లేదో అని మనసు లాగుతుంటే తనతో ఫోన్ లేక చైర్మన్ గారి క్యాబిన్కి వెళ్ళి తాతయ్య బిజీగా ఉన్నారా అని అడుగుతుంది అన్షిక. లేదమ్మా రా అని హరిచంద్ర గారంటే, తాతయ్య ఒకసారి దేవుకు కాల్ చేసి లంచ్ చేశాడో లేదో కనుక్కోగలరా అని అంటుంది అన్షిక. ఎందుకమ్మా నీకు వాడి మీద ఇంత ప్రేమ? ప్రేమించాను కదా తాతయ్య గారు, వదలలేను, ఒకసారి కాల్ చేయండి తాతయ్య గారు అని అంటుంది అన్షిక. సరే తల్లి అని దేవుకు కాల్ చేస్తారు హరిచంద్ర గారు. రింగ్ అవుతుంటే లాస్ట్ రింగ్కి లిఫ్ట్ చేసి ఏంటి ఓల్డ్ మ్యాన్ నాకు కాల్ చేశావని అంటాడు దేవ్. స్పీకర్ ఆన్ చేసిన హరిచంద్ర గారికి అన్షికని చూస్తూ పక్కనే వినిపిస్తున్న డీజే సౌండ్స్కు ఎక్కడున్నావు దేవ్ అని అడుగుతారు. మీకెందుకు, నాకు కాక ఇంకెవరికి అవసరం దేవ్, ఇంతకీ తిన్నావా లేదా అని అడుగుతుంది. నిన్న కాక మొన్నొచ్చిన మీ ముద్దుల మనవరాలు చేయమంటే నాకు కాల్ చేశారా అని అంటాడు దేవ్. అన్షిక మొహం బాధగా మారిపోయింది. దేవ్ షటప్ తాతయ్య, నాకు నచ్చినట్టు నేనుంటానని దానికి అర్థమయ్యేలా చెప్పు. And one more thing, madam గారిని లిమిట్స్లో ఉండమని కూడా చెప్పండి అని చెప్పి కాల్ కట్ చేస్తాడు దేవ్. చెప్పాను కదా తల్లి వాడు మారడని అని హరిచంద్ర గారు బాధగా అంటే అన్షిక భారమైన హృదయంతో కదులుతుంది. ఈవినింగ్ ఇంటికి రాగానే దేవ్ కోసం ఎదురు చూస్తున్న అన్షికను చూసి అన్షికమ్మ ఎప్పుడొచ్చారని అడుగుతుంది కమలమ్మ. ఇప్పుడే అర్ధగంట అయ్యుంటుంది, దేవ్ కోసం చూస్తున్నాను కమలమ్మ అని అంటుంది అన్షిక. దేవు బాబు సాయంత్రమే ఇంటికి వచ్చారమ్మా అని అంటుంది కమలమ్మ. ఏంటి ఈవినింగే వచ్చాడా, లంచ్ చేశాడా అని అడుగుతుంది అన్షిక. లేదమ్మా హెడేక్ అని కాఫీ మాత్రమే తీసుకున్నారు, తర్వాత భోజనం తీసుకురానా అని అడిగితే వద్దని అన్నారమ్మా అని అంటుంది కమలమ్మ. సరే భోజనం ప్లేట్ నాకు ఇవ్వని అన్షిక అంటుంది. కమలమ్మ డిన్నర్ ప్లేట్ చేతికిస్తే వాటర్ బాటిల్ తీసుకొని వెళ్తుంది దేవ్ గదికి. దేవ్ బెడ్రూమ్ డోర్ ఓపెన్ చేయగానే దేవ్ కనిపించకపోతే ముందుకు వెళ్ళిన అన్షికకు సోఫాలను నిద్రపోతూ కనిపిస్తాడు దేవ్. అన్షిక ముందుకు వెళ్ళి దేవ్ అని దేవ్ చెంపలను తడుతుంది. సోయలో లేకుండా ఉన్న దేవుని చూసి దేవ్ అని మరోసారి చెంపలను తడుతూ మోచేతికున్న నిడిలు మార్కును చూసి పక్కనే ఉన్న ఇంజెక్షన్ని చూస్తుంది. దేవ్ దేవ్ మార్ఫిన్ తీసుకున్నావా అని కోపంగా అడుగుతుంది అన్షిక. కళ్ళు మూతలు పడుతుంటే తెరిచి అన్షిక చేతిని విసిరికొట్టి నీకెందుకు, get out from my room అని అంటాడు దేవ్. ఎర్రగా మారిన దేవ్ కళ్ళను చూస్తూ అన్షిక ఏడుస్తూ ఎందుకురా నన్ను ఇంతలా బాధ పెడుతున్నావు అని మౌనంగా మనసులో అనుకుని సరే వెళ్ళిపోతాను, కొంచెం అన్నం తిని పడుకో వెళ్ళిపోతానని అంటుంది అన్షిక. పొమ్మన్నానా అని దేవ్ కోపంగా అంటే నువ్వు తినే వరకు నేను వెళ్ళను దేవ్ అని కోపంగా అంటుంది అన్షిక. మార్ఫిన్ అలవాటున్న దేవుకి పెద్దగా ఎక్కకపోయినా కళ్ళు మూతలు పడుతున్నాయి. పైకి లేచి అన్షిక భుజాలు పట్టుకొని నువ్వు కూడా మధ్యలోనే వెళ్ళిపోతావు కదా, ఇంకెందుకు ఈ కేరింగ్ నా మీద అని అంటాడు దేవ్. దేవ్ నిన్నెప్పటికీ నేను వదిలి వెళ్ళనని అంటుంది అన్షిక. దగ్గరికి లాక్కొని ఆమె కళ్ళలోకే చూస్తూ కమగే అని అంటాడు దేవ్. దేవ్ కళ్ళలోకే చూస్తూ వెళ్ళను, ఎప్పటికీ నీతోనే ఉంటాను అన్న మాట పూర్తి కాకముందే దేవ్ పెదవులు తన పెదవులతో జతపడతాయి. కథ ఇంకా ఉంది. మరి నిజంగా అన్షిక దేవుని వదిలి ఎప్పటికీ వెళ్ళదా, లేక వీళ్ళిద్దరి మధ్య విడిపోయే పరిస్థితులు ఏర్పడతాయా? దేవుని అన్షిక మార్చుకుంటుందా? తన గతం తెలుసుకున్న దేవుపై ఇంకా ప్రేమను పెంచుకున్న అన్షిక మరి ఎందుకు తనని వదిలి వెళ్ళిపోవాలనుకునే నిర్ణయానికి వస్తుంది? మీకు చిన్న క్లూ ఇచ్చాను, అంటే త్వరలో వీళ్ళిద్దరు విడిపోతున్నారు. అది ఎలా ఏంటి అనేది తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching.